క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా. పునీత అంతోని వారి యొక్క పవిత్రమైన చిత్తరువు ఎంత గొప్పగా ఆయన చిత్తరువుని ఒక దేవదూత రచించిందా, ఒక శిల్పి తన చేతులతో ఒక శిల్పిగా భగవంతుడు పంపించినటువంటి కళాకారుడు ఈ చిత్తరువును ప్రదర్శించుటయే ఒక గొప్ప అద్భుతము. ప్రియులారా, పదిహేడు వందల అరవై నల ముప్పై ఎనిమిదో సంవత్సరములో నిజానికి చెప్పాలంటే భగవంతుడు తన సేవకుని మహిమపరచుటలో తానే స్వయముగా చేసినటువంటి కార్యమేమో. ఎందుకంటే అంతోని వారి యొక్క గొప్ప మహిమలు జర్మనీ, ఇటలీ, ఫ్రాన్స్, స్పెయిన్ దేశంలో మాత్రమే కాక ఆయన భక్తిని విశ్వ ప్రపంచమంతా కూడా భగవంతుని యొక్క పవిత్రాత్మ శక్తి వలన అంతోని వారి మీద యొక్క భక్తి, గౌరవము ప్రబలం చెందింది. అదేనండి ఈ పవిత్రమైనటువంటి ఈ చిత్తరువుని యొక్క అద్భుతాన్ని చూసి అందరము ఆశ్చర్యపోవలసిందే. దీనికి కారణమేమిటో తెలుసుకుందాం. పదిహేడు వందల ముప్పై ఎనిమిదో సంవత్సరములో టైరోలి ప్రాంతములో ఆ ఉటన్బర్గ్ ఆ కోట అది ఓడిపోయింది. పదిహేడు వందల నలభై మూడో సంవత్సరములో ఆ పెద్ద స్థలమును, ఆ ఉటన్బర్గ్ యొక్క కోటని, ఆ స్థలముని ఫ్రాన్సిస్కన్ సభకి అది దానముగా చేయబడింది. ఎప్పుడైతే దానం చేసేసారో ఆ సమయములో ఆ దానం చేయబడినటువంటి ఆ పవిత్రమైన రొటన్బర్గ్, ఆ రొటన్బర్గ్ కోటలో ఒక పెద్ద దేవాలయాన్ని నిర్మించారు పదిహేడు వందల నలభై మూడో సంవత్సరములో. ఆ దేవాలయములో గౌరవనీయులు ఒక పెద్ద ధనవంతుడైన ఒక పెద్ద ధనవంతుడైన ఉల్రుచి వాన్ బాచ్ ఇతడు దేవాలయములో ఆ పెద్ద శాంక్చురీ, ఆ పవిత్రమైనటువంటి పీఠాన్ని తానే స్వయంగా దగ్గరుండి రూపుదిద్దించాడు. అందులో పునీత అంతోని వారి యొక్క చిత్తరువుల కోసం ఎవరు మంచి ఆర్టేస్తారని గాలిస్తున్నారు. ఆ తరుణములో భగవంతుడే పంపించినటువంటి ఒక కల్ శిల్ప కళాకారుడు స్వయంగా ఆయన దగ్గరకు రావడం, ఇదిగో నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, అంతోని వారి చిత్రపటాన్ని వేస్తాను, ఆ చిత్తరువును నేను రచిస్తాను అని చెప్పడం, ఈ ధనవంతుడు ఒప్పుకోవడం, ఇంకేముంది, ఆ శిల్ప కళాకారుడు ఒక పెద్ద చిత్తరువును మనిషి ఎత్తున్నటువంటి చిత్తరువులో రెండు దేవదూతలు పెట్టి మధ్యలో పునీత అంతోని వారిని రచించి కుడి చేతిలో పవిత్రమైనటువంటి లిల్లీ పుష్పాలు, ఎడమ చేతిలో ఒక పెద్ద పుస్తకం మీద దివ్య బాలయేసు నిలబడి ఉన్నట్లుగా ఆ పరిశుద్ధ చిత్తరువుని స్వయంగా ఆయన వేసి ఉన్నాడు. ఆ ధనవంతుడు చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ధనవంతుడికి ఆ చిత్రమును చూసి ఎక్కువ ధనాన్ని చెల్లించాలి ఆ చిత్రకారుడికని లోపలికి వెళ్ళి వచ్చేసరికి, ధనం తీసుకొచ్చేసరికి ఆ చిత్రకారుడు అదృశ్యమైపోయాడు. అందరూ అంటారు, పరలోకం నుండి ఒక దేవదూత వచ్చి స్వయంగా అంతోని వారి చిత్రమును వేశాడు. ఈ అద్భుతాన్ని ఇప్పటికీ ఆ చిత్తరువు దగ్గర అనేక అద్భుతాలు జరిగాయి, జరుగుతున్నాయి, ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి ప్రియులారా. ఇది దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క ఘనత. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.